Nellore నగరంలోని మన్సూర్ నగర్ నందు నిర్వాహకులు పురుషోత్తం ఎంటర్ప్రైజెస్ చైర్మన్ పురుషోత్తం సాయి ఆధ్వర్యంలో లాయిడ్ షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Lloyd sales A P head Hema Sundar Reddy, sales head Rajinikanth పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ nellore నగరంలోని మన్సూర్ నగర్ నందు హావెల్స్ లాయిడ్ గ్యాలరీ నూతన షోరూంను పురుషోత్తం ఎంటర్ప్రైజెస్ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ షోరూంలో లేటెస్ట్ మోడల్ ఎల్ఈడి టీవీలు, fridge, Lloyd air conditions, washing machines, మిక్సీలు, ఫ్యాన్లు అతి తక్కువ ధరలకే అందుబాటులో ఉంటాయని తెలియజేశారు. nellore ప్రజలు మా షోరూంకి విచ్చేసి మమ్మల్ని ఆదరించాలని కోరారు. ఇదే విధంగా పురుషోత్తం ఎంటర్ప్రైజెస్ నిర్వాహకులు పురుషోత్తం సాయి మరెన్నో బ్రాంచ్లను ప్రారంభించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం ఎంటర్ప్రైజెస్ నిర్వాహకులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణ ప్రజలందరికీ నమస్కారం అండి. ఇవాళ nellore ఆ, జిల్ nellore జిల్లాలోనే మొట్టమొదటిసారిగా పురుషోత్తం ఎంటర్ప్రైజెస్ వారి ఆధ్వర్యంలో Havells Lloyd world of experience ప్రారంభోత్సవం చేయడం జరిగిందండి. సో ఇక్కడ మీకు హావెల్స్ మరియు లాయిడ్కి సంబంధించి కన్జ్యూమర్ డ్యూరబుల్ రేంజ్ మొత్తం మీకు ఇక్కడ డిస్ప్లేలో ఉంటుందండి. కస్టమర్ కావాలనుకున్న వాళ్ళు టీవీలు అవ్వచ్చు, రిఫ్రిజిరేటర్లు అవ్వచ్చు, ఏసీలు అవ్వచ్చు, అలాగే వాటర్ హీటర్, వాటర్ ప్యూరిఫైయర్ లాంటి ఇత్యాది కన్జ్యూమర్ డ్యూరబుల్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీరు పర్సనల్గా ఇక్కడ చూసుకొని, డిస్ప్లేలో ఉన్న రేంజ్ అంతా చూసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో ఈ అవకాశాన్ని nellore ప్రజలందరూ సద్వినియోగపరచుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నామండి. ధన్యవాదాలు.
నమస్తే అండి, nellore ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈ, ఆ, నేను హేమసుందర్ అండి. నేను ఏపీ హెడ్ లాయిడ్ డివిజన్ని ఏపీ హెడ్గా నేను పనిచేస్తున్నాను ప్రజెంట్. ఈవేళ మన nellore పట్టణంలోని పురుషోత్తం ఎంటర్ప్రైజెస్ వారిచే ఇక్కడ హావెల్స్ లాయిడ్ గ్యాలరీ అనే దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. దీని వలన nellore ప్రాంత పట్టణ వాసులందరికీ కూడా కన్జ్యూమర్ డ్యూరబుల్కి సంబంధించినటువంటి L E Ds, refrigerators, washing machines, chest freezers, A Cs. A Cs అనే దాన్ని ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీస్తో అన్నీ వస్తున్నాయండి. ఇప్పుడు లేటెస్ట్గా మనం స్టెల్లార్ అనే ఏసీని లాంచ్ చేశాము. ఈ స్టెల్లార్ అనే ఏసీ సిక్స్టీ డిగ్రీస్ టెంపరేచర్ని కూడా హోల్డ్ చేస్తుందండి. అంటే బయట out side sixty degrees temperature వచ్చినా సరే ఆ ఏసీ పనిచేస్తుంది. It's an heavy duty model and that it is usable as a air purifier కింద కూడా వాడుకోవచ్చు. అంటే even in winter and rainy సీజన్లో ఎయిర్ ప్యూరిఫైయర్ కింద కూడా వాడుకోవచ్చు without consuming compressor and all. Compressor on చేయకుండానే దీన్ని ఇది చేయొచ్చు. సో ఈ అవకాశం అంటే కొత్త కొత్త ఏ ఐటమ్స్ వచ్చినా సరే ఇవన్నీ కూడా మన ఈ గ్యాలరీలో కంపల్సరీగా ప్లేస్మెంట్ ఉంటుందండి, డిస్ప్లే జరుగుతుంది. వాళ్ళు కొత్త ఎక్స్పీరియన్స్ని, అనుభూతిని పొందుతారు ఈ షోరూంలోని వాళ్ళు రావడం వలన. సో దానికి తోడు ఆ, వీళ్ళకి ఈ షోరూంలోని మేజర్లీ వీళ్ళందరికీ కూడా ఫైనాన్స్ ఆప్షన్స్ మార్కెట్లో దొరికిన దానికన్నా కూడా అదర్ ఎక్స్ట్రా బెనిఫిట్గా two percent five percent cash back offers అన్నీ కూడా ఉంటుందండి ఈ స్టోర్లోని. And that too even installation ఛార్జెస్లోని వాటిలో కూడా ఎడిషనల్ అడ్వాంటేజెస్ అన్నీ కూడా మన గెలాక్సీ ఈ స్టోర్స్లో దొరుకుతుంది. So once again I'm congratulating Purushottam Enterprises behalf of Lloyd Havells Lloyd. Thank you sir.
ప్రజలందరికీ ఆ, నమస్కారము. మొట్టమొదటిసారిగా ఇప్పుడు హావెల్స్ సంబంధించిన సేల్స్ హెడ్ రజనీకాంత్ గారికి మరియు లాయిడ్ సేల్స్ హెడ్ ఆ, హేమసుందర్ గారికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు ఇది నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. యాక్చువల్ నెల్లూరులో హావెల్స్ లాయిడ్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఇదే ఫస్ట్ టైం రావడము. సో హావెల్స్ కానీ లాయిడ్కి సంబంధించిన మీడియం రేంజ్ నుంచి ప్రీమియం రేంజ్ వరకు దొరికే ఏకైక షోరూము నెల్లూరులో మీకు ఇంకెక్కడ కూడా దొరకదు. With best prices, finance options కూడా అవైలబిలిటీలో ఉంటాయి. సో అందరూ వచ్చి విత్ సర్వీస్, బెస్ట్ సర్వీస్ ఇవ్వబడును. దానికి ఒక్క పాయింట్ నెల్లూరులో ప్రొప్రైటర్ చేత నడ నడిపింపబడే షాపులు ఏకైక షాపు పురుషోత్తం ఎంటర్ప్రైజెస్ మట్టుకే. మీరు ఏ షాప్కి పోయి చూసినా కానీ ప్రొప్రైటర్లు ఉండరు, వాళ్ళ టీం మెంబర్స్, వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ ఉంటారు. మీకు ఇంకా సర్వీస్ ప్రాబ్లం అయితే ఈ టోల్ ఫ్రీ నెంబర్ రాసుకోండి, ఆ టోల్ ఫ్రీ నెంబర్ రాసుకోండి అంటారు. బట్ పురుషోత్తం ఎంటర్ప్రైజెస్లో మటుకు మీ వస్తువుని మా వస్తువుగా తీసుకొని మీ ఇంట్లో ఉన్నంతకాలం మా ఇంట్లో మేము వాడుతున్నట్టు మేము ఫీల్ అయ్యి ఫైవ్ ఇయర్స్ కావచ్చు, టెన్ ఇయర్స్ కావచ్చు, ఈవెన్ ఏసీలకి అయితే టెన్ ఇయర్స్ మేము మీరు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ వచ్చినా కానీ మేము సర్వీసు ఫస్ట్లో ఎలా ఇచ్చామో ఇప్పుడు కూడా అలానే ఇస్తాం. ప్రజల్ని ఎవరిని అడిగినా కానీ ఇది ఒక రెప్యుటేషన్ అనమాట. పురుషోత్తం ఎంటర్ప్రైజెస్ అనేది it's not a brand name, సర్వీస్కి ఓరియంటెడ్గా పనిచేసే పురుషోత్తం ఎంటర్ప్రైజెస్.